జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నూరేళ్ళు ఉండి నిర్ణయమైనట్టుగా దాదాపు ఐదేళ్ళు పూర్తి అయిపోయినాయి. ఆయన ఈ రాష్ట్రాన్ని ఎంత దుర్మార్గంగా పాలించినప్పటికీ కూడా ఇంకా తాను మరోసారి ముఖ్యమంత్రి అవుతానని ఆశల పల్లకిలో ఊరేగుతున్నాడు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా బిల్డింగులకు నిధులు జమ వేసినారని అబద్ధాలు చెప్పడం జరిగింది. అది ఈరోజు కోర్టులో చూస్తే జమ వేయలే. ఆ కారణంగా అడ్వకేట్ జనరల్ కూడా కోర్టుకు క్షమాపణ చెప్పేంత దుర్మార్గమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తన లేదు మన లేదు, ఎవరైనా కూడా దోచుకోవడమే తయారైంది. ఎక్కడ దొరికితే అప్పుడు అక్కడ అప్పులు కుప్పలు కుప్పలు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ముంచి ముంచి పారేస్తున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఆయన చెప్తున్నాడు, నేను మళ్ళా కొత్తగా ముఖ్యమంత్రి అయితే విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, అక్కడనే నేను స్థిర నివాసం ఉంటాను అని అని చెప్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఇక్కడ చాలా అంతా ఇరవై ముప్పై స్థానాలు లేకపోయిపోయేంత దుర్భర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఎంతోమంది ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ విపరీతంగా తెలుగుదేశం పార్టీలో చేరి ఇక్కడ మేము సీట్లు కూడా పొందడం జరుగుతూ ఉంది, ఎంపీ సీట్లు కూడా పొందడం జరుగుతూ ఉంది. నెల్లూరు అయితే ఖాళీ అయిపోయింది ఒక జిల్లా పూర్తిగా. మరి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కొంత పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరూ కూడా పార్టీని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ఈ ప్రశాంత కిషోర్ గారు చెప్పినారు, ఎక్కడ కూడా ఈ పార్టీ గెలిచే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. అతను గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పార్టీకి సర్వీస్ చేసి ఎక్కడ గెలుపోటములు నిర్ణయించేదానికి ఎటువంటి అభ్యర్థులు నిలబెడితే బాగుంటుందని ఆ పార్టీకి సపోర్ట్ చేసి ఆ పార్టీకి మంచి అభ్యర్థులు నిలబెట్టిన కారణంగా ఆయన సపోర్ట్ కూడా మీకు ఎన్నికల్లో ఉపయోగపడింది. ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు, నువ్వు ఒక నియంతవు, నువ్వేమనుకుంటున్నావు నీ మనసులో, నేను ఒక దేవుడిని చూస్తేనే నన్ను దేవునికి దండం పెట్టినట్టు పెట్టుకోవాలా, నేను ప్రజలకు కనపడాల్సిన అవసరం లేదు, ప్రజలే నా కోసం వాళ్ళు నా ఫోటోలు పెట్టుకొని రోజు దండం పెట్టుకునేటంత పరిస్థితి లేకుండా ఉండాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. సచివాలయాలను పెట్టి అప్పులు చేస్తున్నారు. మరి న్యాయ చట్టాలు చేసే శాసనసభను మార్కెట్ మార్కెటింగ్ చేసి దాంట్లో మార్కెట్ మార్కెట్ చేసి అప్పులు తీసుకురావడం జరుగుతుంది. ఇంత పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఏ రాష్ట్రంలోనైనా ఉందా? ఎక్కడ దొరికితే ఈ ఉండబడిన ఈ నలభై రోజులు ప్రభుత్వం జరిగితే చాలు, గడిస్తే చాలు అనేంత పరిస్థితుల్లో మీరు దిగజారిపోయి అప్పులు తీసుకొని వస్తున్నారు. కాబట్టి మనకు ఈసారి ఎంపీగా కూడా ఒక కొత్త అభ్యర్థి మనకు రాబోతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో కడప జిల్లాలో నాలుగు సీట్ల దగ్గర నుంచి గెలిచేదానికి అవకాశం ఉంది. మరి మొత్తము నూట ముప్పై నూట నలభై సంఖ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Telugu Desam party, Janasena party, B J P party కలిసి నూట నలభై నలభై ఐదు స్థానాలను స్థానాలను గెలుచుకొని ఆంధ్రప్రదేశ్లో పార్టీని అధికారం చేపట్టబోతుంది అనేది లేటెస్ట్ న్యూస్. ఇది నాకు సొంతంగా ఒక వ్యక్తి, సర్వే చేసిన వ్యక్తి ఫోన్ చేసినాడు.